ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారు ఈ వారంలో దృఢంగా మరియు నిటారుగా ఉండండి. అలాగే మీ ఆరోగ్యాన్ని వెంటనే మెరుగుపరచడానికి నిర్ణయాలు తీసుకోండి. ఇంకా ఈ వారం మీకు చాలా లాభదాయకం కాదు కాబట్టి మీ జేబుపై నిఘా ఉంచండి మరియు విపరీతంగా ఖర్చు చేయకుండా ఉండండి. లేకపోతే మీరు ఆర్థిక పరిమితుల కారణంగా కుటుంబంలోని ఇతర సభ్యులతో గొడవ పడాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం అవసరమైనప్పుడు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీ ఆశీర్వాదాలను ఇస్తూ మీ ధైర్యాన్ని పెంచడానికి పనిచేస్తారు. ఇది మీ కుటుంబ జీవితంపై సజావుగా నడుస్తుంది. అలాగే ఈ వారం మీరు ఏదైనా పని ప్రాంతాన్ని పూర్తి చేయడంలో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కానీ మీ సీనియర్ దేవదూతల్లా ప్రవర్తించడం ద్వారా మీరు ప్రతి సమస్యని వదిలించుకోవచ్చు. దీనికోసం మీరు మొదట్లోనే వారి మద్దతు పొందాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం విద్యార్థులు వారి మనసును విద్యతో నింపుతారు. దీనికి ప్రధాన కారణం కుటుంబంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం. అటువంటి సమయంలో సమయాన్ని వృధా చేయకుండా ఏకాంతానికి వెళ్లి మీ అధ్యయనాలు రాయండి. అలాగే మీ వివాహ జీవితంలో గోప్యతని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యమని మీరు ఈ వారం అర్థం చేసుకోవాలి. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే మంగళవారం నాడు కేతుగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై మూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.